ప్రతి మనిషిలోనూ కళ ఉంటుంది, ఆ కళను అభిరుచి కూడా ఉంటుంది. దీన్నే ప్యాషన్ అంటారు. ఈ ప్యాషన్లో కొంతమంది మధ్యలో వదిలేస్తారు, కొంతమంది ఈ ప్యాషన్ను మిషన్గా చేపడతారు, కొంతమందికి అది ప్రొఫెషన్గా కూడా మారుతుంది. సో అది జీవనోపాధి కూడా మారుతుంది. ఇప్పుడు ఇది మనకు చాలామంది జీవితాల్లో చూస్తుంటాం. సో ఒక డ్యాన్స్ను ఒక ప్యాషన్గా మొదలు పెడతారు, తర్వాత లేదు సింగింగ్ను ఒక ప్యాషన్గా మొదలు పెడతారు, యాక్షన్ నటనను ఒక ప్యాషన్గా మొదలు పెడతారు, తర్వాత సినిమా ఇండస్ట్రీలో వాళ్ళు సెటిల్ అయినటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. సో ఇలా ప్యాషన్తో మొదలైంది కాస్త ప్రొఫెషన్గా, లైవ్లీహుడ్గా మారుతూ ఉంటుంది. సో ఇలా మారినప్పుడు చాలా ఆనందంగా జీవితాన్ని గడపచ్చు, చాలా సక్సెస్ కూడా అయ్యటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామంది జీవితాల్లో నేను గమనించింది ప్యాషన్ ఒకటి ఉంటుంది, ప్రొఫెషన్ ఒకటి ఉంటుంది. కారణం ఏంటంటే ఆ ప్యాషన్ ఎకనామికల్లీ వయబుల్ కాకపోవచ్చు, లేదా స్టేబుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని ఇవ్వకపోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ప్యాషన్ను వదిలేసో ప్యాషన్ను డిస్కరేజ్ చేసో ప్రొఫెషన్కి వెళ్తుంటారు. నేను engineering college Birla Institute of Technology and Sciences Hyderabad బిట్స్లో 4 ఏళ్ల పాటు క్లాసులు చెప్పాను. చాలామంది ఇంజనీరింగ్ చదివే విద్యార్థుల్ని మాట్లాడేవాడిని, మీరు ఎందుకు వచ్చారు ఇంజనీరింగ్లో అంటే అనేక మంది ప్యాషన్తో వచ్చామని చెప్పేవారు కాదు. సో ఇంజనీరింగ్ చేస్తే మంచి ఉద్యోగం వస్తుందని వచ్చాం, లైఫ్ సెటిల్ అవుతుందని వచ్చాం, మా పేరెంట్స్ చెప్పారు కనుక వచ్చాం, మా బ్రదర్స్ సిబ్లింగ్స్ ఇంజనీరింగ్ చేశారు కనుక వచ్చాం అని ప్రొఫెషనల్ కోర్సును ఒక ఎకనామిక్ అడ్వాంటేజ్గా చూసి మాత్రమే వచ్చేవారు. కొంతమంది చెప్పారు నాకు ఫిజిక్స్ అంటే చాలా ఇష్టం సార్, కానీ నేను ఫిజిక్సే మేజర్గా తీసుకొని ఎంఎస్సి ఫిజిక్స్ చేద్దాం అనుకున్నాను ఇదే కాలేజీలో, కానీ కంప్యూటర్ సైన్స్ అయితే ఉద్యోగాలు వస్తాయి, ఫిజిక్స్ చేస్తే ఏం ఉద్యోగాలు వస్తాయి. కొంతమంది నాకు ఫిలిం మేకింగ్ ఇంట్రెస్ట్ అండి, కానీ ఏం చేయాలి, ఉద్యోగము రాదు కదా, ఫిలింలు తీసుకొని నేను ఏం బాగుపడతానని ఇలా అనేవాళ్ళు చాలామంది ఉంటారు. సో నేను ఎప్పటికీ నా నా అనుభవం చెప్పినప్పుడు చెప్తుంటాను, నాకు ప్యాషనే ప్రొఫెషన్ అయింది, ప్యాషనే లైవ్లీహుడ్ అయింది, ప్యాషనే పేరు తెచ్చింది. నేను వాస్తవంగా నాకు లిటరరీ ఇంట్రెస్ట్, జర్నలిస్టిక్ ఇంట్రెస్ట్లు చిన్నప్పటి నుంచి చాలా ఎక్కువ. 8th class నుంచి ఉపన్యాస పోటీలు, వ్యాసరచన పోటీలు, వక్తృత్వ పోటీలు, డిబేట్లు, క్విజ్ కాంపిటీషన్లలో అన్నింటిలో ప్రైజులు తెచ్చుకునేవాడిని. సో ఏనాడు ఊహించలేదు ఈ ప్యాషనే, రైటింగ్ వాజ్ ఎ ప్యాషన్.
రాయడము, చదవడం, రీడింగ్ వాజ్ అ ప్యాషన్. 10వ తరగతి లోపు చాలా నవలలు చదివాను, రామాయణం చదివాను. సో తర్వాత కూడా డిగ్రీలో ఉంటూ కూడా చదివాను, బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ చేస్తూ. సో ఈ ప్యాషను కాలానుగుణంగా అదొక ప్రొఫెషన్గా జీవితంలో ఒక లైవ్లీహుడ్గా మారింది. ఇప్పుడు నో రిగ్రెట్. నేను గతంలో కూడా చెప్పాను, ఇంజనీరింగ్ రానప్పుడు చాలా ఏడ్చాను, కానీ ఇప్పుడు no regrets, feeling happy. So అందువల్ల ప్యాషన్ లైవ్లీహుడ్ అయినప్పుడు, ప్యాషన్ ప్రొఫెషన్ అయినప్పుడు, ప్యాషన్ ఒక జీవితానికి పేరు తెచ్చినప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. కానీ అందరికీ ఈ అవకాశం రాదు. అందుకే మీరు చూడండి, చాలామంది యూత్లో ఫ్రస్ట్రేషన్ కూడా ఉంటుంటుంది. కానీ కొంతమంది దాన్ని రకరకాల పద్ధతుల్లో అధిగమిస్తూ ఉంటారు. ఒక పద్ధతి ఏంటంటే వాళ్ళ ప్రొఫెషన్ చేసుకుంటూ కూడా సైడ్గా ప్యాషన్ను కూడా కంటిన్యూ చేస్తూ ఉంటారు, రెండింటి బ్యాలెన్స్ చేస్తుంటారు. రెండవ రకం వాళ్ళు ఒక ప్రొఫెషన్ కోర్స్ చేసి ఒక ఉద్యోగానికి హామీ సంపాదించుకొని దాన్ని ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు బ్రేక్ ఇచ్చి ప్యాషన్ను పర్స్యూ చేసి ప్యాషన్లో కూడా రీజనబుల్ సక్సెస్ రాదు అని వస్తే సంతోషం, రానప్పుడు they will fall back on the course. నా స్టూడెంట్ ఒక అతను బిట్స్లో, అతను 4 ఏళ్ళ తర్వాత నేను కలిసి ఏం చేస్తున్నావు అంటే I'm now doing a short film అన్నాడు. అదేంది నువ్వు బిట్స్లో ఇక్కడ కంప్యూటర్ సైన్స్? That's true sir, మా పేరెంట్స్ కొరకు నేను కంప్యూటర్ సైన్స్ చేశాను, అమెరికాకి వెళ్ళి ఎంఎస్ కూడా చేశాను. ఎంఎస్ అయినాక ఒక మల్టీనేషనల్లో పనిచేశాను. అప్పటికే నేను నా స్టూడెంట్గా ఉండి 5-6 ఇయర్స్ అయిపోయింది చేశాను. ఇప్పుడు 1 ఇయర్ చేశాక ఒక 2-3 ఏళ్ళు బ్రేక్ తీసుకోవడానికి కావాల్సిన డబ్బులు సంపాదించాను. పేరెంట్స్ పైన ఆధారపడాల్సిన అవసరం లేదు. మా పేరెంట్స్ కన్విన్స్ చేశాను. నేను ఒక షార్ట్ ఫిలింలో నేను ఫిలిం మేకింగ్ కోర్స్ చేసి దాంట్లో నేను సక్సెస్ కావాలనుకుంటున్నాను. కానప్పుడు always I have my engineering degree to fall back అని ఇదొక పద్ధతి. ఇంకో పద్ధతి ఏంటంటే ఇప్పుడు ఫ్యాట్ ఫైర్ మూమెంట్ అంటున్నాను నేను. దీనిపైన కూడా గతంలో వీడియో చేశాను. ఫ్యాట్ ఫైర్ మూమెంట్ ఏంటంటే యంగ్ ఎర్లీ 20స్లో ఇవాళ ఉద్యోగాలు వస్తున్నాయి. ప్రీమియర్ కాలేజెస్లో చదివిన వాళ్ళకైతే అడ్డగోలుగా ప్యాకేజ్ కూడా వస్తున్నాయి, 20 lakh, 30 lakh, 10 lakh, 40 lakh అంటున్నారు. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళు అంటే 20 22, 23లో జాబ్ వస్తే let me work for 10 years, 15 years, ఇక ఫుల్గా పనిచేసి భార్యాభర్తలు ఇద్దరు సంపాదిస్తారు. సంపాదించిన తర్వాత they take a break and they get into their own passion, తమకు నచ్చిన అభిరుచి ఉన్న దాంట్లో చేస్తారు. ఇంకో పద్ధతి ఏంటంటే లైఫ్ పార్ట్నర్తో ఒక అండర్స్టాండింగ్ ఉంటే అందులో ఒకరు ప్రొఫెషన్ను పర్స్యూ చేస్తారు, ఇంకొంతమంది ప్యాషన్ను పర్స్యూ చేస్తారు. అందువల్ల so that their family will not suffer, so ఈ పైత్యంతో సఫర్ కారు. ఇలా రకరకాల పద్ధతుల్లో ఒక వ్యక్తి ప్యాషన్ను పర్సూ చేస్తుంటారు. కొంతమంది రిటైర్ అయినాక పర్సూ చేస్తారు. ఇప్పుడు చాలామంది నాకు తెలుసు, కొంతమంది మా యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ కూడా తర్వాత లా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు లా చేస్తున్నామంటే ఇంట్రెస్ట్, నాకు మొదటి నుంచి లా ఇంట్రెస్ట్ ఉండే, కానీ చేయలేకపోయాను, ఇప్పుడు చేస్తున్నాను. సో ఇలా రకరకాల వాళ్ళు మనకు కనబడుతుంటారు. అయితే ఇటీవల కాలంలో డిజిటల్ రెవల్యూషన్ వచ్చాక కొత్తగా ప్యాషన్ ఎకానమీ అని డెవలప్ అయింది. సో ఈ ప్యాషన్ ఎకానమీ అనేది ఒక సోర్స్ ఆఫ్ లైవ్లీహుడ్గా, జీవనోపాధి, అడిషనల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా మారిపోయింది. సో ఇది మనకు కూడా చాలామంది కనబడుతూ ఉంటుంది ఇళ్ళల్లో. పాతకాలంలో కూడా ఒక మంచి బ్యాగ్స్ అల్లడమో, లేకుంటే ఒక డిజైన్స్ చేయడమో, కుట్లు కుట్టడమో, అల్లికలు చేయడమో, ఇలా వాళ్ళ ఇంట్రెస్ట్ ఉన్న అంశాన్ని తీసుకొని చేస్తూ ఉంటారు. దాన్ని లేదు ఒక పచ్చళ్ళు పెట్టడమో, వంటలు చేయడమో, తర్వాత దీన్ని కాస్తంత బిజినెస్గా కూడా డెవలప్ చేసిన వాళ్ళు ఉన్నారు. సాధారణమైనటువంటి ప్యాషన్తో మొదలై ఒక ప్రొఫెషన్గా మారి బిజినెస్గా మారిన వాళ్ళు ఉన్నారు. అయితే అప్పుడు రీచ్ తక్కువ, ఎందుకంటే ఫిజికల్గానే రీచ్ కావాలి. ఎప్పుడైతే ఇప్పుడు ఈ డిజిటల్ ఎకానమీ వచ్చిందో, మ్యాసివ్ ప్లాట్ఫామ్స్ వచ్చాయో, అది ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఇతర ప్లాట్ఫామ్స్ కావచ్చు, ఒక అద్భుతమైన అవకాశం వచ్చేసింది. సో నీకు ప్యాషన్ ఉంటుంది, సో ఆ ప్యాషన్ అందులో ప్రమోట్ చేసుకుంటే ఆటోమేటిక్గా you can run business. ఇప్పుడు ఇటీవల మెటా స్పోక్స్ పర్సన్ చెప్పాడు, ఇన్స్టాగ్రామ్లో 90% ఫాలో బిజినెసెస్ అని. సో అందువల్ల ఇండివిజువల్ ఎంటర్ప్రీనియర్స్, సో మీకు ఇండివిజువల్ ఎంటర్ప్రీనియర్స్ కొత్తగా పెరిగారు. సో వీళ్ళు ప్యాషన్ ఎంటర్ప్రీనియర్స్ పెరిగారు. అంటే ఒకప్పుడు వీళ్ళ ప్యాషన్ ఒక లయబిలిటీగా, ఒక డైవర్షన్గా, ఒక జీవితంలో మెయిన్ యాక్టివిటీకి అడ్డంకిగా భావించిన సమయం నుంచి ఇప్పుడు ప్యాషన్ అనేది ఒక ఆగ్మెంటేషన్ ఆఫ్ ఇన్కమ్, అంటే ఒక కుటుంబ ఆదాయాన్ని పెంచుకోవటానికి, వ్యక్తి కోరికలు తీర్చుకోవడమే కాదు అనే దశకు ఇవాళ వచ్చింది. Thanks to the digital revolution. Digital revolution వల్ల రీచ్ పెరిగింది. ఇవాళ నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కేవలం ఇళ్ళల్లో పచ్చళ్ళు చేసుకునే సాధారణ మహిళలు కూడా ఇవాళ ఆన్లైన్లో దాన్ని అమ్మేసి, సో ఆ పచ్చళ్ళు కూడా అమ్మి బాగా సంపాదిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఫుడ్ ఎకానమీ అలా విస్తరించిన తర్వాత రకరకాల ఫుడ్, ఏది లేకపోతే ఇవాళ ఫుడ్ ఇండస్ట్రీ, ఫుడ్ అనేది ఈవెన్ యూట్యూబ్లో కూడా మీరు గమనించండి, లక్షల సబ్స్క్రైబర్లు కలిగిన వాళ్ళు ఇవాళ ఫుడ్ యూట్యూబర్ చాలామంది ఉంటారు. సో వాళ్ళు నిజంగా మీరు వాళ్ళు అడగండి, వాళ్ళు ఏదో వ్యాపారం కొరకు ఆ యూట్యూబ్ ఛానల్ పెట్టరు, వాళ్ళు వాళ్ళకు వంట చేయడం ఇష్టము. సో వాళ్ళు వంట చేస్తూ వీడియోలు తీసి పెట్టుంటారు, మొదలు పెట్టుంటారు. అది తర్వాత ఒక పెద్ద యాక్టివిటీగా మారుతుంది. ఇప్పుడు నేను కూడా 2018లో యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు I never thought that it will reach such a level. ఎందుకు పెట్టానంటే నా అక్కడ ఇక్కడ నేను ఇచ్చిన ఉపన్యాసాలు మళ్ళీ ఎప్పుడన్నా నేనే వినటానికి, చూసుకోవడానికి అవకాశంగా పోస్ట్ చేయడం మొదలుపెట్టాను. అనుకోకుండా దాని రీచ్ పెరిగే వరకు ఇది విస్తృతంగా జనాంతో కమ్యూనికేట్ చేసుకోవటానికి ఒక అద్భుతమైన అవకాశము, పోస్ట్ రిటైర్మెంట్లో ఒక పెద్ద అవగేషన్గా ఉంటుంది అని గమనించాను. ఇప్పుడు పోస్ట్ రిటైర్మెంటే కాదు, బిఫోర్ రిటైర్మెంట్ కూడా పెద్ద యాక్టివిటీగా మారిపోయింది. సో అందువల్ల ఈ ప్యాషన్ ఎకానమీ అంటారు. సో అయితే ప్రతి మనిషికి ఏదో ఒక అభిరుచి ఉంటుంది. మీరు అభిరుచి లేని మనుషులంటే ఎవరు ఉండరు, ఎందుకంటే it's impossible. మీరు ఆ అభిరుచి గుర్తించాలంతే. ఆ అభిరుచి ఏ స్థాయిలో ఉంది అని చెప్పలేం, కానీ ఆ అభిరుచి గుర్తించాలి. అందువల్ల యూనివర్సిటీస్ కూడా, యూనివర్సిటీస్, ప్రభుత్వ సంస్థలు, ప్రైవేట్ సంస్థలు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీగా కూడా ప్రజలలో ఉండేటువంటి ఈ అభిరుచుల్ని గుర్తించాలి. ముఖ్యంగా poorer families, lower income families, లేదు ఒక lower middle class families, home మేకర్స్గా ఉన్నవారు, వీరిని ఐడెంటిఫై చేసి వీరికి ఒక కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్లకు వాళ్ళ అభిరుచుల్ని గుర్తించి ఆ అభిరుచుల్ని డెవలప్ చేసుకోవటానికి అవసరమైన సదుపాయాలు కల్పించి వారి అభిరుచుల్ని ఒక బిజినెస్ ఇకోసిస్టానికి లింక్ చేయగలిగితే it will be a big employment enhancement, పెద్ద ఇన్కమ్ ఎన్హాన్స్మెంట్ అవుతుంది. అన్ఫార్చునేట్లీ మన ప్రభుత్వాలు ఇంత క్రియేటివ్గా ఆలోచించవు. మన ప్రభుత్వాలకు కావాల్సింది డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. బటన్ నొక్కిన ముఖ్యమంత్రి అకౌంట్లో 10,000 పడ్డాయి. సో ఎందుకు పనిచేయాలిగా? సోమరిపోతులు తయారు చేసి ఆర్థికంగా ఏ రకంగా సమాజం ఎలా చచ్చిపోవాలని చూస్తూ ఇలా ప్రజలు నిరంతరం పరాధీనులై పారాసైట్స్గా అయి ఎప్పుడు బటన్ నొక్కుతాడా మా ముఖ్యమంత్రిని చూసుకుంటూ బటన్ నొక్కిన వారికి మళ్ళీ వెళ్ళి ఈవీఎంలో బటన్ నొక్కుడు. ఇక్కడ ముఖ్యమంత్రి బటన్ నొక్కుతాడు, 5 ఏళ్ల తర్వాత వాళ్ళు ఈవీఎంలో బటన్ నొక్కుతాడు. ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం పెరిగింది. సో బటన్ నొక్కడం కాదు, మనిషిని గౌరవించండి, డిగ్నిటీ, హ్యూమన్ డిగ్నిటీ, అతన్ని ఎంపవర్ చేయండి, అతనిలో సాధికారికత పెంచండి, తన కాళ్ళపైన తాను నిలబడి తాను సంపాదించుకునే పనిలా చేయండి, తానే ఒక ఇల్లు కట్టుకునేలా, తానే ఒక తన వృద్ధ తల్లిదండ్రులను చూసుకునేలా అలా చేయగలగాలి. అన్ఫార్చునేట్లీ అలా చేయం. అరే నువ్వు మందు తాగరా, దాంతో వచ్చిన డబ్బులు మీ అకౌంట్లో వేస్తాంరా, తర్వాత నువ్వు ఆ అకౌంట్లో డబ్బులు పడ్డదు నాకు ఈవీఎంలో బటన్ నొక్కురా, ఇదే వ్యవహారం. ఇది కాదు అసలు ఎకానమీ అంటే, పాలిటిక్స్ మారాలి. సో నా appeal to all the governments, అన్ని ప్రభుత్వాలకి ఏంటంటే దయచేసి ఈ ప్యాషన్ ఎకానమీని పెంచండి, దీనివల్ల ప్రజలు ఆనందంగా ఉంటారు. సో ఎందుకంటే ఎప్పుడు కూడా తనకు నచ్చిన పని చేసినప్పుడు చాలా ఆనందంగా ఉంటారు, నచ్చని పని చేసినప్పుడు బాధగా ఉంటారు. జీవితం అర్థవంతంగా కనబడుతుంది. వృధాగా హ్యూమన్ రిసోర్సెస్ ఉంటాయి. ఇప్పుడు మన దేశంలో కోట్లాది మంది గృహిణులు అద్భుతమైన నైపుణ్యాలుండి కూడా నిరుపయోగంగా నైపుణ్యం పడి ఉన్న సందర్భాలు ఉన్నాయి. సో ఇది is it not a human resource loss? Colossal human resource loss కదా. వేల కోట్ల, లక్షల కోట్ల మానవ నైపుణ్యం వృధాగా పడిపోతుంది కదా. అది దేశానికి మంచిదా? నిజంగా దేశం అభివృద్ధి కావాలి కదా. ఇవాళ డిజిటల్ పేమెంట్ సిస్టమ్ ఒకప్పుడు నమ్మకం లేకుండా ప్రజలకు, సో ప్రజలు ఆన్లైన్లో పంపిస్తే ఏమయ్యేదో అనేది ఇవాళ ఇప్పుడు గూగుల్ పే చేసేస్తున్నారు. సో ఈ రకంగా ఒక అవకాశం. ఇంకొకటి ఇదే కాదు, ఇది ప్రజల అవసరాలు కూడా తీరుస్తుంది. ఒకరికి వ్యాపారము, ఒకరికి అభిరుచి, అది మరొకరికి అవసరము. నాకు ఇటీవల అనుభవం, నేను ఇంట్లో ఉన్నప్పుడు మా మేడం ఊరికి వెళ్ళినప్పుడు, సో I was seeing ఏంటి, వంట వండుకునే ఓపిక లేదు, కెపాసిటీ కూడా లేదు, ఏం చేయాలి, హోటళ్ళకి వెళ్ళి స్విగ్గీలో తెప్పించుకుంటే బోరు కొట్టింది. సడన్గా మా మేడం ఒక నెంబర్ పంపింది. ఏంటంటే మన కమ్యూనిటీ వాట్సాప్ గ్రూప్లో ఒకరు షేర్ చేశారు, దగ్గరలో ఈ కాలనీలో ఒక ఇంట్లో ఫ్యామిలీయే ఇంట్లోనే వండి బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా కర్రీస్ కావాలంటే కర్రీస్, మీకు ఏది కావాలంటే అది పంపుతారు అని చెప్పి. సో వాళ్ళు ఇంట్లో వండి ఒక్కరికైనా సప్లై చేస్తారు. సో వారికి నేను వాళ్ళు ఇంటర్వ్యూ చేశాను, మీది ఏంటి, how is your economy అంటే, ఇలా ఓ 50 రూపాయలు సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాం సార్, ఇడ్లీ 60 రూపాయలు, సో మీరు మీకు ఒక్కరికైనా తెచ్చిస్తాం సర్వీస్ ఛార్జ్ తీసుకొనని, ఇలా ఒక మా కుటుంబం గడిచిపోతుంది సార్ అన్నారు. ఇప్పుడు కమ్యూనిటీ కిచెన్లు మీకు ఒక కమ్యూనిటీ కిచెన్ కాదు సారీ మీకు, సో ఇప్పుడు రెస్టారెంట్లు హోటళ్ళు లేకుండా కూడా క్లౌడ్ కిచెన్లు వచ్చేసాయి. నువ్వు ఒక చిన్న కిచెన్ పెట్టుకొని కావాల్సిన వాళ్ళకు నువ్వు ఎంక్వైరీ చేయొచ్చు, వాట్సాప్ గ్రూపులో ప్రమోట్ చేసుకోవచ్చు, ఈవెన్ స్విగ్గీ వారితో లింక్ చేయొచ్చు, లింక్ చేయకపోయినా కూడా సెలెక్టెడ్ వాట్సాప్ గ్రూపులో ప్రమోట్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా ప్యాషన్ ఎకానమీ. అభిరుచి ఉన్న చోట నాణ్యత ఉంటుంది, నైపుణ్యం ఉంటుంది. ఇక్కడ మీరు గమనించండి, ఆ కుటుంబము బతుకుతోంది, నా అవసరము తీరింది. సో అందువల్ల ప్రజల అవసరాలు తీర్చచ్చు, ప్రజలకు ఒక ఆనందమైన జీవితాన్ని ఇవ్వచ్చు, వారి నైపుణ్యం వృధా కాకుండా చూడొచ్చు, వారు ఆ నైపుణ్యాన్ని ఉత్పాదకతగా మార్చచ్చు, ఆర్థిక వృద్ధిగా మార్చచ్చు. అందుకే ప్రభుత్వాలు ఈ ప్రయత్నం చేయాలి. యూనివర్సిటీస్లో కూడా ప్యాషన్ ఎకానమీని కోర్సులు పెట్టాలి. సో ఆ రకంగా ఈ ప్యాషన్ ఎకానమీ డెవలప్ చేస్తే వ్యక్తులకు లాభం, సమాజానికి లాభం.